Welcome to our channel. వసంత పంచమికి చాలా ప్రాముఖ్యత ఉంది. హిందూ సంప్రదాయాల్లో ఎంతో ప్రాముఖ్యత కలిగిన వసంత పంచమి ఈరోజు. వసంత పంచమి ఈరోజు కావటం చాలా ప్రాధాన్యత. ఈరోజు సరస్వతీదేవిని పూజిస్తూ ఉంటారు. సరస్వతీదేవి కటాక్షంతో విద్యాప్రాప్తి జరిగి జీవితంలో అనుకున్న లక్ష్యాలు చేరుకుంటారు. ఇక వసంత పంచమి నాడు గ్రహాల సంచారం కారణంగా కొన్ని రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. వసంత పంచమి నాడు సరస్వతీదేవి అనుగ్రహంతో ఊహించిన ఆర్థిక లాభాలు పొందే రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కర్కాటక రాశి వారు ఈ యొక్క వసంత పంచమి రోజు కర్కాటక రాశి జాతకులు ఊహించిన ధనలాభం రాబోతూ ఉంది. ఈ రాశి వారికి అదృష్టం ఎప్పటి వరకు తోడవుతుంది. ఈ రాశి వారికి మంచి జరుగుతుంది. ఈ రాశి వారి కుటుంబం జీవితంలో శాంతి రెట్టింపు అవుతుంది. ఈ సమయం కర్కాటక రాశి వారు సంతోషంగా జీవిస్తారు. ఆర్థికంగా అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఇది శ్రేయస్సును అందించే సమయము. ఈ రాశి వారికి ఇప్పటి నుంచి సమయం అద్భుతంగా ఉండబోతుంది. వృషభ రాశి వారు ఈ రాశి వారికి ఈ యొక్క పంచమి నాడు ఊహించిన ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఈ యొక్క సమయంలో విద్యార్థులు అనుకున్న పనులు పూర్తి చేస్తారు. ఊహించిన విజయాలు సొంతం చేసుకుంటారు. విద్యార్థులు తెలివితేటలు ఇప్పుడు పెరుగుతాయి. ఉద్యోగాలు చేసేవారికి యొక్క పంచమి సుఫలితాలు ఇస్తుంది. ఆర్థికంగా బలోపేతం అవుతారు. ఈ రాశి వారికి మహర్జాతకులు కాబోతూ ఉన్నారు. ధనుసు రాశి వారు ఈ యొక్క రోజు నుంచి ధనుసు రాశి జాతకులకు అద్భుతమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. ఈ రాశి వారు సంబంధిత విషయాలలో పెరుగుదల కనిపిస్తుంది. ఒంటరిగా ఉన్న వారికి వివాహాలు జరిగే అవకాశం ఉంది. ఈ సమయం ధనుసు రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఈ రాశి వారికి సకల శుభాలు పొందే సమయం ఈ రోజు నుంచి తిరిగే లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.